Hello viewers, welcome to our channel. నేను మీ Anchor Rebka. సో ఎంతోమంది డాక్టర్స్తో వీడియోస్ చేసి ఉన్నాము. సో అందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. సో ఇందులో భాగంగా ఒబేసిటీ తోటి బాగా బాధపడే వాళ్ళు బాగా ఎక్సర్సైజ్ చేస్తారు, రన్నింగ్కి వెళ్తారు, వాకింగ్కి వెళ్తారు. సో వర్కౌట్స్ అనేవి డెఫినెట్గా చేస్తూ ఉంటారు, రైట్? సో అలాంటి వాళ్ళకి బాడీ అనేది బాగా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్తుంటారు. సో దాంతో పాటు అంటే మనకి వాటర్తో పాటు ఇంకొన్ని ఐటమ్స్ అనేవి యాడ్ చేస్తే సో బాడీ డీహైడ్రేట్ అయిపోకుండా, అంటే నెక్స్ట్ డే మీరు వర్కౌట్కి వెళ్ళినప్పుడు బాడీ ఎక్కువ డీహైడ్రేట్ అయిపోకుండా మీకు నీరసంగా ఉన్నట్టు, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా బాగా ఎనర్జెటిక్గా ఉండడానికి ఒక ఎనర్జీ డ్రింక్ అనేది నేను ఈరోజు మీ అందరి ముందుకు తీసుకొచ్చేసాను. సో అది ఎలా చేయాలి, దానికి ఎన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది మీ అందరితో చెప్తాను. సో మన వంటిల్లే మనందరికీ చాలా పెద్ద ఔషధ గుణాలతో కూడినటువంటిది ఒకటి అని చెప్తూ ఉంటారు కదా. మన వంటింట్లో దొరికే ఐటమ్సే, అంతగా ఎక్కువ మీరు స్ట్రెయిన్ అయిపోవాల్సిన అవసరం లేదు. సో దానికి కావాల్సిన only three three ingredients. So doctor suggestion మేరకు, అంటే ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పిన సజెషన్ మేరకు నేను మీది మీకు అందరికీ చూపిస్తూ ఉన్నాను. సో కొత్తిమీర మన ఎప్పుడు ప్రతి ఒక్క కూరలో వేస్తూ ఉంటాం కదా, కొత్తిమీర తీసుకోండి. అండ్ పుదీనా, ఇంకొకటి లెమన్. సో లెమన్ ఎంత బాగా మనకి వర్కౌట్ అవుతుందని మీ అందరికీ తెలుసు. సమ్ టైమ్స్ మనకి లెమన్ మన ఒబేసిటీ తగ్గించడంలో కూడా చాలా బాగా వర్కౌట్ అవుతూ ఉంటుంది. అంటే హాట్ వాటర్లో లెమన్ వేసుకుని తాగండి అని చెప్తూ ఉంటారు కదా. సో ఈ మూడింటితోటి ఎలా అని అంటే మన water daily two to three litres అందరూ తాగాలి. సో డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, ఇది మనందరికీ తెలిసిందే. ఆ వాటర్లో ఇది మిక్స్ చేసుకొని కనుక తాగినట్లయితే, అంటే ఇలానే ఉత్తిగా మనం ఇవి ఆకులు చెం తీసేసి వేసుకొని తాగటం కాదు, దీన్ని జస్ట్ ఒక చిన్న మైల్డ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. సో ఒక మిక్సీ జార్లో ఎంతో కాదు, ఓ ఫర్ ఎగ్జాంపుల్ నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను అనుకోండి. సో జస్ట్ ఇలా ఒక లీటర్ వాటర్ అయితే, for example three litres waters అయితే ఇంత ఇలా తీసుకోవాలి. నేను ఇప్పుడు వన్ లీటర్కే చేస్తున్నాను. అండ్ కొంచెం మిన్ మింట్ లీవ్స్ ఇవి వేసి ఇందులో కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టి తీసుకొస్తా. సో వేసాం కదా, ఎంత కొంచెమే వేసాము. సో ఇందులో కొంచెం వాటర్ వేయండి.
కొంచెం వాటర్ వేసి జస్ట్ ఒక తిప్పు తిప్పి వచ్చేస్తా.
Two thousand years later.
So mixie చేసి తీసుకొచ్చేసాను. నా దగ్గర ఆయుధాలు రెడీగా ఉన్నాయి. లెమన్ చిన్నగా. సో కొంతమంది లెమన్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు, అది వాళ్ళ ఇష్టం, వేసుకోవచ్చు, లేదు అంటే మానేయచ్చు. సో ఇప్పుడు ఎలా అంటే దీన్ని కొంచెం చెప్తా కాదు. సో ఇప్పుడు ఎలా అంటే నేను వన్ లీటర్ కోసం ఇదంతా అని చెప్పా కదా, కొంచెం వన్ లీటర్ కోసం కాబట్టి మొత్తం వేయట్లేదు. అందులో దీన్ని మొత్తం వాటర్ యాడ్ చేస్తున్నా, వన్ గ్లాస్ వాటర్. మొత్తం అది మెత్తగా పేస్ట్ అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది మనకి వాటర్లో రావాలి. లెమన్ వేయండి. సో అంతే, సింపుల్. ఇందులో మనం ఏం వేసాం, పుదీనా, కొత్తిమీర కొంచెం, అంటే మీకు చెప్పా కదా ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది. సో అందులో కొంచెం వేసి దీని నిండా వాటర్ వేసేసి లెమన్ వేసి తీసుకోవచ్చా. సో కొంతమందికి వేడి నీళ్ళు తాగే అలవాటు ఉంటుంది, సో అలాంటి వాళ్ళు కూడా వేడి నీళ్ళలో కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత రీఫ్రెష్ ఉంటుందో తెలుసా. ఇది తాగిన వెంటనే మనకి మంచి ఒక అరోమా ఫ్లేవర్ ఉంటుంది కదా, సో ఆ అరోమా ఫ్లేవర్ తోటి రీఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో డే అంతా కూడా వర్కౌట్ చేయొచ్చు అనే విధంగా ఉంటుంది. సో వర్కౌట్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు అండ్ ఇలా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని మనకి టూ లీటర్స్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఇది మనం అందరం క్యారీ చేస్తున్నాం ఇప్పుడు. సో అందులో ఇది కనుక ఫిల్ చేసుకొని డే అంతా తాగారనుకోండి, టాక్సిక్ ఫ్రీ. ఒకవేళ మీరు బయట ఫుడ్ ఏదైనా తిన్నా కానీ దాన్ని అంతటిని కూడా ఇది మొత్తం ఫిల్టరేషన్ చేసేస్తుంది అనమాట. సో అంత బాగా వర్కౌట్ అవుతుంది. మనకి కొత్తిమీరలో, పుదీనాలో, లెమన్లో అంత మంచి గుణాలు అయితే ఉన్నాయని నాకు మన ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్పారు. సో వాళ్ళ నుంచే నేను ఈ ఒక అంటే డ్రింక్ అనేది మీ అందరికీ చేసి చూపించాను. నా అంటే ఓన్ ఎక్కడా కాదండి. సో మనకి డాక్టర్ గారు చెప్పిందే నేను మీతో పాటు షేర్ చేసుకున్నాను. సో మరి మీకు ఎట్లా అనిపించింది ఇది తాగిన తర్వాత? ఖచ్చితంగా ట్రై చేయండి అని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలా మంచి ఫీల్ ఉంటుందన్నమాట. అంటే బాడీలో మొత్తం మనం ఎనర్జెటిక్గా ఫీల్ అయినట్లు అనిపిస్తుంది. తిన్న తర్వాత తాగొచ్చు, తినకముందు తాగొచ్చు, డే అంతా తాగొచ్చు అనమాట. సో ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. సో మీకేమైనా ఇంకా ఇలాంటి చిన్న చిన్న టిప్స్, మరీ అంత పెద్దగా కాదు, చిన్న చిన్న టిప్స్ మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను డాక్టర్ని అడిగి మరి దీనికి ఎలా చేస్తే కరెక్ట్ అని చెప్పి వీలైతే డాక్టర్తోనే చేయడానికి ట్రై చేస్తాను. లేదు నేను చేసే విధంగా ఉంటే నేను కూడా చేసి మీకు అది ఎలా చేయాలనే ప్రాసెస్ అనేది చూపిస్తాను. సో ఈ డ్రింక్ ఎలా అనిపించింది మీకు కింద కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి our channel. Thank you.